PRAJAA T V Telugu news.
వైష్ణవికి, మృతి చెందిన వైష్ణవికి అరికట్టాలి మహిళలపై దాడులను, అరికట్టాలి మహిళలపై దాడులను, అరికట్టాలి మహిళలపై దాడులను. స్పందించిన ప్రభుత్వం, స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం, స్పందించాలి రాష్ట్ర ప్రభుత్వం. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. మహిళలపై దాడులు జరుగుతున్న పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం, మహిళలపై దాడులు జరుగుతున్న పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం, మహిళలపై దాడులు జరుగుతున్న పట్టించుకున్న రాష్ట్ర ప్రభుత్వం. అరికట్టాలి మహిళలపై దాడులను, అరికట్టాలి మహిళలపై దాడులను, అరికట్టాలి మహిళలపై దాడులను. స్పందించాలి హోంమంత్రి, స్పందించాలి హోంమంత్రి గారు. శిక్షించాలి దోషులను, శిక్షించాలి దోషులను, శిక్షించాలి దోషులను, శిక్షించాలి దోషులను. స్పందించాలి రాష్ట్ర హోంమంత్రి గారు, స్పందించాలి రాష్ట్ర హోంమంత్రి గారు, స్పందించాలి రాష్ట్ర హోంమంత్రి గారు.
వైష్ణవిని హత్య చేసిన వారిని వెంటనే, వైష్ణవిని హత్య చేసిన వారిని వెంటనే, వైష్ణవిని హత్య చేసిన వారిని వెంటనే, బాలికలకు రక్షణ, మహిళలకు రక్షణ, బాలికలకు రక్షణ, మహిళలకు రక్షణ. ఐక్య వేదిక వర్ధిల్లాలి, ఐక్య వేదిక వర్ధిల్లాలి, ఐక్య వేదిక.
ఈరోజు నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలో ఏవైతే నిత్య మహిళలపై దాడులు జరుగుతున్నాయో వాటన్నిటినీ కూడా మనము చాలా వరకు ఎదుర్కొంటూనే అనేక సమస్యలు ఎదుర్కొంటూనే ఉన్నాం. ముఖ్యంగా అయితే విద్యార్థిని అయితే అలా ఎక్కడ వెళ్ళినా సరే వాళ్ళకి స్వేచ్ఛ లేకోకుండా ఫ్రీ అలసలకు వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఏ విధంగా వస్తారో, ఇంటి దగ్గర నుంచి ఏ విధంగా క్షేమంగా ఇంటికి ఏ విధంగా క్షేమంగా వెళ్తారో తెలియని పరిస్థితుల్లో ఈ మధ్య కాలంలో బాలికలు, మహిళలు కూడా భయపడుతూ వస్తున్నారు. కాకపోతే నిత్యం ఏదో ఒక చోట రీసెంట్ గా ఈ రోజు కూడా ఒక మహిళ, ఒక బాలిక పైన, ఒక మహిళ పైన అత్యాచారం జరిగి చంపబడింది. అంటే నిత్యం ఏదో ఒక చోట రాష్ట్రంలో నలుమూలలా ప్రతి ఒక్క చోట కూడా మహిళలపై దాడులు జరుగుతున్నాయి, ఆత్మహత్యలు జరుగుతున్నాయి.
అఘాత్యాలు ఎక్కువ జరుగుతున్నాయి విపరీతంగా. వీటన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను. కానీ దాదాపు అందరికీ కూడా ఈ మధ్య కాలంలో రాష్ట్ర ప్రభుత్వం శక్తి యాప్ అని చెప్పి చెప్తుంది. ఆ శక్తి యాప్ వల్ల కూడా ఎక్కడే కానీ స్పందించట్లేదు. ఆ యాప్ ఎవరు చేపిస్తున్నారో కూడా తెలియడం లేదు. ఓన్లీ కొన్ని కొన్ని బస్ స్టాండ్లలో కానీ, కొన్ని కొన్ని కార్యక్రమాల్లో కానీ, కాలేజీల మధ్య కానీ, మహిళల్లో కానీ, విద్యార్థులలో కానీ ఎక్కడే కానీ అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం కూడా చాలా లోపించడం జరిగింది. ముఖ్యంగా బాలుల పట్ల, పురుషుల పట్ల ఎంతో నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు అయితేనే కానీ, వాళ్ళ కుటుంబంలో అయితే కానీ ఏ విధంగా పోషిస్తున్నారో వాళ్ళకి అర్థంగా ఉండాలి. మనం కూడా విద్యార్థిని విద్యార్థులు, మహిళలు అనే వారు కూడా మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. కొంతమంది మహిళలు కానీ అమ్మాయిలు కానీ మనకంటే కూడా వాళ్ళని బేస్ చేసుకుని కూడా చాలా వరకు స్వతహా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి అలా నిర్ణయాలకు వద్దు, తల్లిదండ్రుల యొక్క నిర్ణయాలు మనం తీసుకోవాలి, వాళ్ళ ఆచరణలో పాటించాలి. అంతేగాని తల్లి తల్లి యొక్క కడుపు కోతను మనం మిగించుకోకుండా ఉండేందుకు మనం చర్యలు తీసుకోవాలి. ఎక్కడో ఏదో జరుగుతుంటే మనం చాలా వరకు మనం చూసాము. రీసెంట్ గా ఒక చిన్న మైనర్ బాలికను అఘాయిత్యం చేసి కంప చెట్లలో ముళ్ళ పొదల్లో పడేసి చంపి పడేస్తే ఆ రోజున పెద్ద ఎత్తున అమ్మాయికి న్యాయం చేయాలని చెప్పేసి కూడా మనము విద్యా ప్రజా సంఘాలుగా మనం పోరాటం చేయడం జరిగింది.
వీడియో దగ్గర నుంచి తీస్తే రౌండ్గా రావాలి.
అంతేకాకుండా వీటన్నిటిని కూడా మనం ప్రశ్నించడం జరుగుతూ వస్తుంది.
వచ్చింది వచ్చింది. దగ్గర నుంచి.
విద్యార్థుల పట్ల ఎక్కడ ఏ విధంగా స్పందించినా కూడా మహిళా సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, ప్రతి ఒక్క నాయకులు అనేవారు కూడా మనలో పుట్టుకొచ్చి ప్రశ్నించే తత్వాన్ని నేర్చుకోవాలని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను విద్యార్థులారా, కామ్రేడ్. కాబట్టి మనము ఈ సంఘటనలు మన ప్రాంతంలో జరుగుతున్నాయి, విచ్చలవిడిగా జరుగుతున్నాయి, మనకు స్వేచ్ఛ లేదు. కాబట్టి మనలో మనకి ఐక్యత రావాలి, ఐక్యత వచ్చి ఉద్యమించుకోవాలి, మనల్ని మనమే రక్షించుకోవాలి శక్తి మనలో రావాలి. ఆ విధంగా మనం ముందడుగులు వేస్తూ వేసుకుంటూ అవి రాబోయే కాలానికి ఎలాంటి అగత్యాలు ఏ ఆడపిల్ల పైన అగత్యం జరగకోకుండా మనమే మనం ప్రొటెక్షన్ చేసుకునే విధంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. కాబట్టి వీటికి ముఖ్య అధ్యక్షురాలుగా, నాయకురాలుగా వచ్చినటువంటి మా ఐద్వా సంఘం జిల్లా నాయకురాలు ఐఎన్ సుబ్బమ్మ గారు కూడా మన దగ్గర రావడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా అక్కగారిని మాట్లాడాల్సిన నేను కోరుతున్నాను.
మిత్రులారా, జమ్మలమడుగులో గండికోటలో వైష్ణవి అనే బాలిక మరి హత్యకు గురైంది. మరి దీన్ని బట్టి చూస్తే ఒకవైపు ఏమో అత్యాచారం చేసి హత్య చేసినారని చెప్పేసి పుకార్లు వస్తున్నాయి. ఒకవైపు ఏమో కుటుంబ వ్యక్తులు మరి దీని పరువు హత్యగా ఒకవైపు వినపడతా ఉంది. అయితే మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, అది ఏ విధంగా ఏదైనా సరే, పరువు హత్య అయినా సరే, ఇంకొకటైనా ఇంకొకటైనా సరే, వెంటనే ఈ ప్రభుత్వ యంత్రాంగం జోక్యం కలిగించుకొని వెంటనే వారిని శిక్షించాలని చెప్పేసి మేము మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఆడపిల్లలు చదువుకోవాలని చెప్పేసి ఒకవైపు ప్రభుత్వం చెప్తా ఉంది, మంచిదే. మరి ఆడపిల్లలు చదువుకోవాలని చెప్పేసి కాలేజీలకు స్కూల్లో పోతా ఉంటే మరి ఈ మధ్యలోనే అసలు వాళ్ళ ఇంటి